హాయ్ అండి, welcome to Amma channel. ఏం చేస్తున్నారు? ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఏంటి? ఈరోజు సండే స్పెషల్స్ ఏంటి? మాదైతే చికెన్ వెజిటబుల్ బిర్యానీ. చికెన్ విడిగా వెజిటబుల్ బిర్యానీ చేశాను, చికెన్ బిర్యానీ చేయలే. సరే, ఆ విషయం పక్కన పెడితే చాలామంది అనాథాశ్రమంలో తల్లిదండ్రులు వదిలిపెడుతున్నారు, డబ్బులు ఇచ్చి మరీ వదిలిపెడుతున్నారు. అంత అవసరం ఏమొచ్చింది? మీరు మూడు పూట్ల తినేది ఒక్క పూట పెట్టండి వాళ్ళకి, మంచినీళ్ళు పోయండి, ఒక్క పూట పెట్టి మంచినీళ్ళు ఇవ్వండి. అంతేగాని మీరు దూరంగా వదిలిపెడితే వాళ్ళు బతికేది ఎవరి కోసం? మీకోసమే కదా. మీరే కనపడినప్పుడు వాళ్ళకి ఎందుకు ఆ బతుకు? అదొకటి అర్థం చేసుకోండి. తల్లి చచ్చిపోతే, తండ్రి చచ్చిపోయినా దొరకరు. తర్వాత తప్పు తెలుసుకొని ఏడ్చినా రారు. ఇంకా బతికి కూడా సుఖం ఉండదు. అదొకటి అర్థం చేసుకొని ఆలోచించండి.